Hi friends, welcome to Jaipal Lande YouTube channel, jaipallande.com, Jaipal Lande Updates. So jaipallande.com అనే వెబ్సైట్ ద్వారా మీకు చాలా విషయాలు తెలియజేయబోతా ఉన్నాను. Jaipal Lande Updates అనే యూట్యూబ్ ద్వారా కూడా మీకు చాలా విషయాలు మీ ముందుకు తీసుకురాబోతున్నా. సో మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేస్తారని, ఈ వీడియోని లైక్ చేస్తారని. మరి ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఆ పేరెంట్స్ స్టూడెంట్స్ పడే ఆ టెన్షను నేను చాలాసార్లు గమనించాను. గతంలో నేను అబ్జర్వర్ డ్యూటీ చేశాను, ఎగ్జామినేషన్ డ్యూటీ చేశాను, ఇన్విజిలేషన్ డ్యూటీ చేశాను, ఎగ్జామ్ సెంటర్ ఇన్ఛార్జిగా ఉన్నాను, రకరకాల డ్యూటీలు చేశాను. అక్కడ జరిగే ప్రాసెస్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ప్రాసెస్ అంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, సో ప్రతి ఒక్క చిన్న విషయాన్ని అక్కడ ఎవరినో అడగడము, అదేదో టెన్షన్ తీసుకోవడము, ఆ టెన్షన్ తీసుకెళ్ళి ఎగ్జాము దగ్గర మనం ఆప్షన్స్ పెట్టే దగ్గర ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ఏంటో కొంత తెలుసుకుంటే సో కొంత మనం ప్రశాంతంగా ఉండొచ్చు అన్న ఉద్దేశం మీద నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మీకు చాలా వరకు డౌట్స్ క్లారిఫై అవుతాయి. దీంట్లో స్టూడెంట్ రోల్ ఏంటిది, కాలేజ్ అంటే ఎగ్జామినేషన్ సెంటర్ వాళ్ళ రోల్ ఏంటిది, పేరెంట్ రోల్ ఏంటిది, ఆ లేట్ కమర్స్ వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటిది, ఇలా అన్ని విషయాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు అన్ఎక్స్పెక్టెడ్ వీడియోస్, అన్ఎక్స్పెక్టెడ్ సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మేము ముందుకు తీసుకురాబోతున్నా. కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను చాలామంది పేరెంట్స్ని అబ్జర్వ్ చేస్తే మనకు ఫస్ట్ మార్కులు వస్తాయా, తర్వాత ర్యాంక్ వస్తుందా ఏంటి అనేది ఇదంతా జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఆ క్యూరియాసిటీ ఎలా ఉంటుందంటే, యాజ్ ఏ పేరెంట్గా నేను కూడా పేరెంటే కాబట్టి నాకు కూడా అలానే ఉంటుంది. డెఫినెట్గా పిల్లలు ఎగ్జామ్ రాస్తుంటే ఎన్ని మార్కులు వస్తాయి, ర్యాంక్ ఎంత వస్తుంది అనేది. సో ఇవేవి కూడా పిల్లలతోని అసలు డిస్కషన్ చేయొద్దు. అదే వస్తే రాని పోతే పోని అన్న పాయింట్ ఆఫ్లో అలా మైండ్ సెట్ అలా ఉంటేనే వాళ్ళు ప్రశాంతంగా ఎగ్జామ్ రాయగలుగుతారు. కాబట్టి ఫస్ట్ ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక మార్నింగ్ 9 o'clock exam ఉన్నప్పుడు మీరు 9 o'clock అలా ఉంటుందని అనుకుంటున్నారు, కానీ 8:30కే గేట్ క్లోజ్, 8:30కే. సో ఆ గేట్ క్లోజ్ ఏదో అక్కడ వెళ్ళేసి సార్ మాకు ఈయన తెలుసు, ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, గేట్ ఓపెన్ చేయండి అంటే ఓపెన్ చేయరు. అదంతా కూడా సర్వర్ టైం, ఇండియన్ సర్వర్ టైంని మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళు గేట్ క్లోజ్ అంటే క్లోజ్ అంతే ఇంకా. సో కాబట్టి ఇన్ టైంలో వెళ్ళండి. 30 minutes before gate closing అని అంటే అర్థం చేసుకోండి. 9 o'clock exam అంటే 8:30కే క్లోజ్ చేస్తున్నారు, 3 o'clock exam అంటే 2:30కే క్లోజ్ చేస్తున్నారు. ఆ లాస్ట్లో ఒక్కొక్కరు కార్లు వేసుకొని వస్తారు, బండ్లు వేసుకొని వస్తారు, డైరెక్ట్ అక్కడ దాకా తీసుకెళ్ళి వెళ్తారు. అక్కడ దాకా తీసుకెళ్ళిన తర్వాత ఐడి కార్డు కార్లో మర్చిపోతారు, ఫోటోనేమో బైక్లో ఉండిపోతుంది. ఇలా రకరకాలుగా చూసానండి నేను. సో కొంతమంది అడ్మిట్ కార్డు తీసుకురాకపోతే నేను కూడా ప్రింట్అవుట్ తీసి ఇచ్చినటువంటి కేసెస్ ఉన్నాయి. కానీ అన్ని సెంటర్లలో జరుగుద్దా అంటే జరగదు. ఎందుకంటే మీరు ఇన్ టైంలో ముందుకు వెళ్తే అక్కడ ఏదైనా మర్చిపోతే అక్కడ కొంతమంది పేరెంట్స్ కూడా నేను చూశాను, బయోమెట్రిక్ బాక్స్ అది ఉంటుంది కదా, ఆ ఇంక్ ప్యాడ్, ఆ బయోమెట్రిక్ది ఆ ఇంక్ ప్యాడ్ పట్టుకొస్తారు, ఫెవిస్టిక్ పట్టుకొస్తారు, స్టాప్లర్ పట్టుకొస్తారు, వైట్ పేపర్లు పట్టుకొస్తారు. సో అక్కడ అంటే వేరే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. బట్ అది ఎప్పుడు వీలవుతుందని అంటే మీరు ఇన్ టైంలో రీచ్ అయితే ఒక పేరెంట్ దగ్గర లేకపోతే ఇంకొక పేరెంట్ దగ్గరైనా అడిగి తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా అక్కడ జరిగే ఆ సంభాషణ నేను చూశాను. అమ్మ బారాయి, నాన్న ఎగ్జామ్ బారాయి, అది ఇది అన్నీ చెప్పి పంపిస్తూ ఉంటారు. వీళ్ళందరినీ కూడా ఒక క్యూ లైన్లో పంపిస్తారు. అయితే వీళ్ళు ఎందుకు ముందుగా రమ్మంటున్నారు? మరి ఎగ్జామ్ 9 o'clockకి అయితే పిల్లల్ని ఎప్పటి నుంచి అలో చేస్తున్నారంటే దాదాపుగా 7 నుంచి అలో చేస్తారు, 8కి అలో చేస్తారు. సరే 8కి అనుకుందాం, 9 o'clock exam అయితే 8కి లోపలికి వెళ్ళారనుకోండి, ఎప్పుడు బయటకు వస్తారు? దాదాపు 3 అవర్స్ ఎగ్జామ్ అంటే 4 అవర్స్. ఈ 4 అవర్స్ మరి ఎలా ఉండగలుగుతున్నారు అని అనుకోవచ్చు మీరు. సో 4 అవర్స్ వాళ్ళకి 3 అవర్స్ కంప్లీట్గా ఎగ్జామే ఉంటుంది. ఆ 30 మినిట్స్ ఏదైతే ఉంటుందో బిఫోర్ 30 మినిట్స్, ఆ 30 మినిట్స్లో ఈ ఎగ్జామ్కి సంబంధించిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ అక్కడ బయోమెట్రిక్ తీసుకోవడము, మీరు తీసుకెళ్లే ఫోటోను కూడా అటాచ్ చేయడము, సిగ్నేచర్ చేయడము, సిస్టమ్ అలాట్మెంట్ చేయడము, సో అక్కడ ఇన్స్ట్రక్షన్స్ రీడ్ చేయడము, అక్కడ ఇన్విజిలేటర్ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం, ఇదంతా జరుగుతుంది. ఇదంతా కూడా బిఫోర్ ఎగ్జామే జరగాలి. బిఫోర్ ఎగ్జామే జరగాలంటే వీళ్ళు హాఫ్ అన్ అవర్ ముందే గేట్ క్లోజ్ చేస్తే వీళ్ళందరినీ లోపలికి పంపించిన తర్వాత అక్కడ అనౌన్స్మెంట్స్ జరుగుతాయి. అక్కడ ఈ ఎగ్జామ్ సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా చెప్తా ఉంటారు. సో అందుకనే 30 minutes before gate close అంటే గేట్ క్లోజే కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో అర్రీ బరిగా కొంతమంది స్టూడెంట్స్ వస్తూ ఉంటారు, మీరే చూస్తూ ఉంటారు అక్కడ ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఎట్లా అంటే ర్యాష్గా బండి మీద ఫాస్ట్గా వస్తారు, ఫాస్ట్గా వచ్చేసి ఆడదాకా తీసుకుపోయి ఆపేస్తారు. తీసిపోయిన తర్వాత photo, sir daddy photo మర్చిపోయినా అని చెప్పి డాడీ ఫోన్ చేశారు, డాడీ ఫోన్ ఏమో బండి వేసుకొని రిటర్న్ అయిపోతూ ఉంటాడు. సో పేరెంట్స్ ఎవరైనా సరే మీరు మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళేసి 9 o'clock exam start అయ్యేంత వరకు అక్కడే ఉండాలి. నేను 7కి వెళ్ళాను, మావని దింపేసి వచ్చాను అని అనుకోవద్దు. ఎందుకంటే ఫోటో మిస్ అయిపోతుందో తెలియదు. అక్కడ ఒకటి అండర్టేకింగ్, అది మన సెల్ఫ్ డిక్లరేషను, ఫోటో, ఇలా ఏదైనా అంటే మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏమైనా పడిపోతే మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చే ఛాన్సెస్ కొన్నిసార్లు ఉంటాయి. అది రేర్ కేసెస్, అది బయటకు పంపించే ఛాన్స్ లేదు. ఒకసారి ప్రిస్కింగ్ అయిపోయి సీట్ అలాట్మెంట్ అయిందంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టూడెంట్ బయటకు పంపించడానికి లేదు. సో ఏదైనా ఉంటే 9 o'clock లోపే ఏదైనా ఇష్యూస్ ఉంటే మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేయండి. అంతేగాని 8 o'clockకి దింపేశాను, నా పని అయిపోయింది, పిల్లలు లోపలికి వెళ్ళిపోయింది అనుకోవద్దు. 9 o'clock వరకు అక్కడే ఉండండి. సో ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ కానీ ఇంకా వేరే అబ్జర్వర్స్ కానీ ఏమైనా కాల్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఏ ఒక్క ఫోన్ కూడా పనిచేయదు. ఎందుకు పనిచేయదు అంటే జామర్స్ అరేంజ్ చేస్తామండి. సో అక్కడ ఏ సిగ్నల్స్ రావు, వైఫై రాదు, ఏమీ కూడా రాదు. ఓన్లీ ల్యాండ్ కనెక్షన్ మాత్రమే వర్క్ అవుతుంది. సో అంత స్ట్రిక్ట్గా ఈ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో ఎగ్జామినేషన్ సెంటర్లో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఇదంతా సెటప్ ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ ముందుగానే వెళ్ళే ప్రయత్నం చేసేసి అక్కడ ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్ ఇవ్వండి. ఇక ముఖ్య విషయానికి వచ్చేస్తా. నేను ఒక కాలేజ్లో ఎగ్జామ్ సెంటర్ డ్యూటీ ఉన్నప్పుడు బయట అనౌన్స్మెంట్ డ్యూటీ ఉంది అనమాట. బయట అనౌన్స్మెంట్ డ్యూటీలో 7:30కి లోపలికి అలో చేస్తున్నాం. సో అక్కడ ఒక మెటల్ డిటెక్టర్ ఉంటుంది. మెటల్ డిటెక్టర్తో వాళ్ళు చెక్ చేస్తారు. సో ఈ ఐరన్ బటన్స్ కానీ బెల్ట్ కానీ ఏదైనా ఐరన్ కనుక ఆ మెటల్కి డిటెక్ట్ అయితే ఇమీడియట్గా ఆ మెటల్ తీసేయడం. అంటే కీ చైన్స్ లేకపోతే కాయిన్స్, ఈ తాయితులు ఇలాంటి ఏమన్నా ఉంటే అక్కడ తీసేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది స్టూడెంట్స్కి. అరే ఇది నేను మా అమ్మమ్మ ఇచ్చింది, మా నాన్నమ్మ ఇచ్చింది, నేను దేవుని అనేది ఏదేదో ఉంటారు. ఆ టైంలో అవి తీసేసేసరికి ఆ మైండ్లో ఏమవుతుందంటే ఏదో కోల్పోయినానే ఒక ఆలోచన లోపలికి వెళ్ళిపోతుంది, అది ఎగ్జామ్ మీద ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి అవన్నీ కూడా ముందుగానే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందే ఇవన్నీ సెటప్ చేసుకోండి. సో నేను మా నాన్న మంచి బలంతో ఒక తాయితీ కట్టించాడు, నేను బాగా ఎగ్జామ్ రాయాలనుకున్నా, ఇప్పుడు ఆ తాయితీ తీసేసారు కాబట్టి ఎగ్జామ్ రాయలేకపోతున్నా, ఇలాంటి మైండ్ సెట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఇంటర్మీడియట్ ఏజ్ పిల్లలే కాబట్టి ఇవన్నీ కూడా ఈ సెంటిమెంట్స్ అన్నీ కూడా ఓకే, నేను కాదనట్లేదు. బట్ అక్కడ ఎగ్జామ్ దగ్గర ఆ సెంటిమెంటు ఒక్కొక్కసారి ఏమవుతుందని అంటే తీసేయమనగానే తీసేసి అక్కడ ఏదో ఒక బాక్స్లో వేస్తాం. ఒకవేళ దానివల్లనే నేను ఎగ్జామ్ రాయలేకపోయినానే మైండ్లోకి వచ్చిందనుకోండి, అదంతా కూడా ఎగ్జామ్ 3 అవర్స్ ఎగ్జామ్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ఆ ఐరన్ సంబంధించి అల్యూమినియం కానీ ఐరన్ కానీ ఇలాంటి మెటల్ డిటెక్ట్తోని చేసినప్పుడు ఏదైతే సౌండ్ వస్తుందో డెఫినెట్గా ఆ ఐటెంని రిమూవ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి డ్రెస్ కోడ్ అయినా, ఆ బెల్ట్ పకిల్స్, ఆ జిప్కి ఐరన్స్, సో ఇలాంటి జడకి క్లిప్స్ ఇలాంటి ఏమైనా ఉంటే ఆ ఐరన్ డిటెక్ట్ అవుతాయి. కొన్ని సెంటర్లలో సరే అని అలో చేస్తారు, బట్ అన్ని సెంటర్లు అలా ఉండవు కదా. అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎట్లా ఉంటారో తెలియదు. ఒక్కొక్క అబ్జర్వర్ ఒక్కొక్క రకంగా ఉంటారు. <coughs> ఎంతోమంది అబ్జర్వర్ని చూశాను. ఒక్కొక్క అబ్జర్వర్ అయితే అసలు కనికరం కూడా చూపాడు. ఒక్కొక్క అబ్జర్వర్ సార్ పోనీయని సార్ వాళ్ళకి అడ్మిట్ కార్డు ఏదో డౌన్లోడ్ చేసి అని చెప్పేసి కూడా చెప్తారు. సో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా అలో చేస్తారు. ఒక్కొక్క అబ్జర్వర్ ఐడి కార్డు మర్చిపోయినా సార్, బస్సులో మర్చిపోయిన ఒరిజినల్ ఏదో ఉన్నా కూడా అలో చేసే కేసెస్ కూడా ఉంటాయి. కాకపోతే అవన్నీ ఏమవుతున్నాయి అంటే అక్కడ డిస్కషన్ చేస్తున్న కొద్దీ ఆ డిస్కషన్లో ఉన్నటువంటి క్యాండిడేట్ మీద ఎంతో కొంత ఇంపాక్ట్ అవుతుంది. సో ఇవి ఏవి కూడా మీరు డిస్కస్ చేయొద్దు. సో ఇక అనౌన్స్మెంట్ దగ్గర ఏం జరిగిందంటే ఒక పేరెంట్స్ వచ్చారు, మదర్ వచ్చింది, వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారు, అబ్బాయి కూడా ఉన్నారు. సో మొత్తం అక్కడే కూర్చొని అబ్బాయి చదువుతూ ఉన్నారు, వాటర్ కావాలన్నా నాన్న తిను అని చెప్పేసి మొత్తం డిస్కషన్ జరుగుతూ ఉంది. 8:15 అయింది. సో ఇంకొక 15 మినిట్స్ అయితే క్లోజ్. అంటే మనం ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి అనౌన్స్మెంట్ చేయమని చెప్పేసి చెప్తా ఉండే ఇన్స్ట్రక్షన్స్. సో మళ్ళీ ఒకసారి చెప్పాను, సార్ మీరు ఎగ్జామ్ హాల్ ఉంది కదా పంపించండి సార్, అబ్బాయి లోపలికి వెళ్తే 4 అవర్స్ కాదు సార్, అక్కడ ఆకలేస్తుందేమో అని చెప్పేసి అప్పటి వరకు ఆపేశారు. సో లాస్ట్కి వస్తే ఆ 10 మినిట్స్ బిఫోర్ అయితే ఎగ్జామినేషన్ హాల్కి వచ్చేసేసారు. ఎగ్జామినేషన్ హాల్కి వచ్చేసిన తర్వాత తీరా హాల్ టికెట్ ఓపెన్ చేసే సెంటర్ కాదు.
Sri Chaitanya College of Engineering, Sri Chaitanya Institute of Technological Sciences, Vaageswari College of Engineering, Vaageswari College of Technological Sciences, Mallareddy Group of Institutions, Mallareddy, ఇలా రకరకాలుగా ఉంటాయి. చిన్న లెటరే కావచ్చు. మనం తీరా ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేసి అక్కడ వాటర్ తాక్కుంటా అక్కడ ఫ్రూట్స్ తినుకుంటా ఉంటాం. కానీ మన అడ్మిట్ కార్డులో ఉన్న కాలేజ్ అయినా కాదా అని ఒక్కసారి మనం చూసుకోవాలి కదా. కాలేజ్ నేమ్ సేమ్ ఉన్నా ఒక్కొక్కసారి ఏంటంటే కన్వీనియంట్ కోసం ఏం చేస్తారంటే, ఇప్పుడు పక్క పక్కన ఉన్నటువంటి క్యాంపస్లో సడన్గా ఆ క్యాంపస్లో పవర్ ఆఫ్ అయిపోయింది, ఇమ్మీడియట్గా ఇంకొక క్యాంపస్లో వాళ్ళు ఏం చేస్తారంటే సిస్టమ్ని అరేంజ్ చేస్తారు. సో అంటే ఎగ్జామ్ ఎక్కడ డిస్టర్బెన్స్ కావద్దని. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే పైన కాలేజ్ టైటిల్ ఒకటి ఉండొచ్చు, అక్కడ సిట్టింగ్ బోర్డు ఉంటుంది, సిట్టింగ్ బోర్డు ఇంకొకటి ఉండొచ్చు. అది రేర్ కేసెస్, 0.1% ఎక్కడో దగ్గర జరుగుతాయి. మనం వెళ్ళగానే ఫస్ట్ చెక్ చేయాల్సింది మీ అడ్మిట్ కార్డులో ఉన్న center code, code, center code, center code, center. 3 సార్లు ఎందుకు చెప్తున్నానంటే సిమిలర్ నేమ్సే కనిపిస్తాయి మనం ఎక్కడ చూసినా. సెంటర్ కోడ్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని తర్వాత మీరు 10 minutes before వెళ్తారా, 5 minutes before వెళ్తారా అని తర్వాత చూద్దాం. సో ఫస్ట్ ఎలాగానే మీరు చెక్ చేసుకుంటుంది సెంటర్ కోడ్. సో వాళ్ళకి లాస్ట్కి వస్తే ఆ 10 minutes before open చేయగానే సెంటర్ ఇది కాదు. సో లక్కీగా సెంటర్ 1 కిలోమీటర్ దూరంలో ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళారు. సో ఆ విధంగా అలో అయితే జరిగింది. సో ఇవి రేర్ కేసెస్. కొంతమంది ఏంటంటే టిఫిన్ అక్కడ ఇంటి దగ్గర చేయరు, ఇక్కడికి వచ్చిన తర్వాత టిఫిన్ సెంటర్ ఉందా అని అంటారు. ఆ క్యాంటీన్లో చాలా మంది ఉంటారు, ఈయన వెళ్ళేసి లైన్లో కడతారు. అక్కడ క్యాంటీన్లో వాడు ఇన్ టైంలో టిఫిన్ ఇవ్వడు, ఆ టిఫిన్ ఆగమాగం తినేసి ఇక్కడ దాకా వచ్చేస్తారు. ఆ ఆగమాగంలో అక్కడ బిల్లు కట్టడం మర్చిపోవడమో, లేకపోతే మన వ్యాలెట్ మర్చిపోవడమో, లేకపోతే ఫోటో మర్చిపోవడమో, లేకపోతే ఐడి కార్డు మర్చిపోవడమో, లేకపోతే అడ్మిట్ కార్డు ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి. నేను ప్రతిసారి చూస్తూనే ఉంటా. సో మీరు ఒక కవర్ పెట్టేసుకొని అడ్మిట్ కార్డు, ఆ self declaration, original ID proof, ఆ ఫోటో, ఇవన్నీ కూడా ఒక కవర్ ఉంటుంది కదా, వైట్ అంటే ప్లెయిన్ కవర్ ఉంటుంది కదా, ట్రాన్స్పరెంట్ కవర్లో వేసి జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఒక 1 అవర్ బిఫోరే లోపలికి పంపించండి. ఆ 1 అవర్లో వాళ్ళకి ఎలాంటి మెడికల్ ఇష్యూస్ అయినా అక్కడ ఒక మెడికల్ డాక్టర్ కూడా ఉంటారు, వాళ్ళకి వాటర్ ఉంటాయి. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ ఫుడ్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కూడా వాళ్ళకు స్నాక్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అంటే రేర్ కేసెస్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కనుక సో వాళ్ళు అదే చూస్తారు తప్ప ఏటి పరిస్థితిలో కూడా ఎగ్జామ్ అయిపోయేంత వరకు, నాది ఎగ్జామ్ ఒక గంట ముందు అయిపోయింది, 2 గంటల ముందు అయిపోయింది అయినా కూడా పంపించడానికి లేదు. 8 o'clockకి వెళ్ళిన క్యాండిడేట్ బయటికి రావాలంటే ఎగ్జామ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో పంపించడానికి లేదు, పంపించడానికి కుదరదు. ఎందుకంటే NTA రూల్స్ అలా ఉంటాయి. సో ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇక బయట పేరెంట్స్కి నేను పదే పదే చెప్తాను, నీట్ ఎగ్జామ్ అయినా ఏ ఎగ్జామ్ అయినా క్యాంటీన్ కాలేజ్ లోపల ఉంటుంది. ఆ కాలేజ్ గేట్ ఓపెన్ చేయడు, ఆ క్యాంటీన్లో ఏముంటాయో తెలియదు, వాటర్ ఉంటాయో తెలియదు. సో పేరెంట్స్ మీరు కూడా వాటర్ బాటిల్స్, ఫ్రూట్స్, ఏదైనా తినే వస్తువులు అయినా తీసుకెళ్తే తీసుకెళ్ళాలంటే చాలా బెటర్. ఎందుకంటే నాకు తెలిసి ఒక్కొక్కరు 6 o'clockకి 7 o'clockకి సెంటర్ రీచ్ అవుతారు. ఎగ్జామ్ అయిపోయి బయటికి రావాలంటే 12:30 అవుతుంది. సో మీరు కూడా సో ఏమైనా తినాలంటే కూడా కష్టమే. ఆ సెంటర్లో చుట్టుపక్కల ఉన్న టిఫిన్ సెంటర్లో ఎక్కడ వెళ్ళినా కూడా టిఫిన్స్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎందుకంటే చాలామంది వస్తారు కాబట్టి మీ ఫ్రూట్స్, మీ బాక్సెస్, మీ వాటర్ బాటిల్స్ మీతోనే తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. సో అక్కడికి ఎవరైనా హరీబరీగా వస్తే మీ దగ్గర ఉన్నటువంటి ఆ ఇంక్ ప్యాడ్ కానీ, స్టాప్లర్స్ కానీ, స్టాప్లర్ పిన్స్ కానీ, ఫెవిస్టిక్ కానీ ఉంటే కొంచెం హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొంతమంది ఆగమాగంలో వస్తారు. సో చాలామంది హెల్ప్ చేస్తూ ఉంటారు ఇది. సో ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు ఎట్టి పరిస్థితులు కూడా నీకు ఇంత ర్యాంక్ రావాలి, అంత ర్యాంక్ రావాలి ఏది కూడా డిస్కస్ చేయకండి. సో హ్యాపీగా మీరు ప్రశాంతంగా ఎగ్జామ్ రాయమని చెప్పండి. ఇక స్టూడెంట్స్ లైన్లో వెళ్తారు కదా, లైన్లో వెళ్ళగానే ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే అడ్మిట్ కార్డు, ఐడి ప్రూఫ్, ఈ రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేస్తారు. ID card, ID proofs correct లేనప్పుడు ఏం చేస్తారంటే, సో అక్కడ అండర్టేకింగ్ ఉంటుంది ఒకటి, అంటే ఏదైనా మిస్ మ్యాచ్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా అండర్టేకింగ్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో రిటర్న్ అయితే పంపించరు. ఒక్కొక్కసారి ఏంటంటే అడ్మిట్ కార్డు అనుకొని చెప్పేసి ఏదో కార్డు పట్టుకొని వెళ్తారు, ఆధార్ కార్డు ఉండదు. సో ఆ పేరెంట్ కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు, మనోడు లైన్లో వెళ్తున్నాడు, మరి చెకింగ్ పాయింట్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్తున్నా లేదా అని. సో ఫస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మెటల్ డిటెక్టర్ ఉంటుంది. ఆ మెటల్ డిటెక్టర్ అయిపోయిన తర్వాత ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ దగ్గర మీ ఇచ్చినటువంటి బార్కోడ్ ఏదైతే ఉంటుందో బార్కోడ్ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు. స్కాన్ చేయగానే పలానా ల్యాబ్ పలానా హాల్ అని చెప్పేసి వాళ్ళకి చెప్తారు. సో ఆ హాల్కి వెళ్ళిపోతారు. హాల్ ముందు కూడా లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటాయి. 30 సిస్టమ్స్కి 20 మెంబర్స్ అలాట్ చేస్తారు. 10 సిస్టమ్ బఫర్ అంటే ఎక్స్ట్రా పెట్టేస్తాం. ఎందుకంటే ఏదైనా సిస్టము హ్యాంగ్ అయిపోతే ఇమీడియట్గా ఇంకొక సిస్టమ్కి అలాట్ చేస్తారు. ఈ 20 మెంబర్స్ లైన్లోకి వెళ్తారు. లైన్లోకి వెళ్ళగానే అక్కడ మళ్ళీ ఫోటో తీసుకుంటారు లైవ్లో. అక్కడ మళ్ళీ ఇంక్ ప్యాడ్తో బయోమెట్రిక్ తీసుకుంటారు. మీరు తీసుకెళ్ళిన ఫోటో, సిగ్నేచర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఒక కంప్యూటర్ అలాట్ చేస్తారు. ఆ కంప్యూటర్ అలాట్ చేసిన తర్వాత ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది, నేను లైవ్లో ఫోటో ఏదైతే దిగానో అదే ఫోటో అక్కడ వచ్చిందా లేదా, అదేవిధంగా నా రూల్ నెంబర్ కూడా అక్కడ వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. అది కరెక్ట్ ఉన్నాయా చెక్ చేసుకోండి. దాని తర్వాత ఫస్ట్ చెక్ చేయాల్సింది ఏంటంటే మానిటర్ పర్ఫెక్ట్గా ఉందా లేదా. ఆ మానిటర్లో ఏ కలర్ కోడ్ తేడా వచ్చినా ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న ఇన్విజిలేటర్కి చెప్పండి, సార్ ఇది కలర్ షేడ్ అవుతుంది, బ్లింక్ అవుతుంది, ఇక్కడ డాట్స్ వచ్చినాయి, ఈ మానిటర్ నాకు వద్దు అనుకుంటే ఇమీడియట్గా చేంజ్ చేసే బాధ్యత కూడా వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఆ మానిటర్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, మౌస్ కూడా కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా, లెఫ్ట్ క్లిక్ రైట్ క్లిక్ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా చెక్ చేసుకోండి. ఈ రెండు అయిపోయిన తర్వాత మనకు ఒక 20 మినిట్స్ గ్రేస్ టైం ఉంటుంది. ఆ గ్రేస్ టైంలో మీకు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, ఎగ్జామ్ ఎలా రాయాలి, ఏ కలర్కి ఏంటిది ఏంటిది అని చెప్పేసి. ఆల్రెడీ మీరు చాలాసార్లు ప్రాక్టీస్ చేసే ఉంటారు. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇన్విజిలేటర్ కూడా వచ్చేసి మీకు అన్ని అరేంజ్మెంట్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది కూడా మీకు క్లియర్గా చెప్తారు. తర్వాత అందరికి ఒక వైట్ రఫ్ షీట్స్ ఇస్తారు. రఫ్ షీట్లో అన్ని నోట్ చేసుకోవచ్చు. సో ఇది ఇన్విజిలేటర్ డ్యూటీ, దాని తర్వాత బయోమెట్రిక్ డ్యూటీ, తర్వాత వాటర్ తీసుకురావడానికి. ఇదంతా అయిపోయిన తర్వాత మీకు left side right side 4 కార్నర్స్కి CC cameras ఉంటాయి. ఈ సీసీ కెమెరా టీవీ మానిటరింగ్ అంతా కూడా ఎగ్జామ్ కంట్రోల్లో ఒక పర్సన్ ఉంటాడు, ఆయన కంప్లీట్గా మానిటరింగ్ అలాగే ఉంటుంది. మనం లెఫ్ట్కు రైట్కి పైకి అప్ డౌన్ చేసామనుకోండి, ఆయన అబ్జర్వేషన్ చేస్తారు. అదేవిధంగా ఏఐ డిటెక్షన్తో కూడా మీ ఫేస్ ఎంత యాంగిల్లో రొటేట్ అవుతుంది ఏంటి అవన్నీ కూడా రికార్డ్ అవుతాయి. ఆ రికార్డ్ అయినటువంటి వీడియోని కూడా మనకు NTA కి మెయిల్ చేయాలి. డీడీలో కంప్లీట్గా ప్యాక్ చేసి వాళ్ళకి పంపించాల్సి వస్తుంది. సో ఇదంతా. సో దీంతో పాటు ఆ ఇన్విజిలేటర్స్ కూడా వాళ్ళకు ఒక ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. అంటే వీళ్ళకి ఎలా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి ఏంటి అనేది. సో ఆ ఇన్స్ట్రక్షన్ని మనం బేస్ చేసుకొని వాళ్ళకు స్టూడెంట్స్కి వాళ్ళు ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఉంటే అనేది వాళ్ళు డిస్కస్ చేయొచ్చు. ఒకవేళ స్టూడెంట్కి కంప్యూటర్ పైన ఏ మాత్రం నాలెడ్జ్ లేదు అనుకుంటే ఇన్విజిలేటర్ని అడగవచ్చు, సార్ మౌస్ ఎలా యూజ్ చేయాలి, ఇందులో లెఫ్ట్ క్లిక్ ఏది రైట్ క్లిక్ ఏది అని చెప్పేసి అంటే మటుకు అది మీకు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సిస్టమ్ నచ్చలేదా సిస్టమ్ చేంజ్ చేస్తారు, అది డిఫెక్ట్ అవుతున్నాయి. ఇక సిస్టమ్ ఎక్కడైనా హ్యాంగ్ అనుకోండి అనుకోండి, అక్కడ టైమర్ రన్ అవుతుంది, ఆ టైమర్ రన్ అవుతుందా చూసుకోవాలి. టైమర్ రన్ అయిపోవడం ఆగిపోయింది అనుకోండి, ఇమీడియట్గా ఎగ్జామ్ని ఇన్విజిలేటర్కి చెప్పాలి, సార్ ఇక్కడ టైమర్ ఆగిపోయిందని. ఇమీడియట్గా నేను ఏం చేస్తారు, ఆ సిస్టమ్ని అక్కడనే షట్ డౌన్ చేసేసి ఇంకో సిస్టమ్ ఇస్తారు. మరి 10 మినిట్స్ లాస్ అయినా అంటే ఆ లాస్ అయిన 10 మినిట్స్ కూడా మీకు గ్రేస్ టైం కింద మీకు మళ్ళీ 10 మినిట్స్ ఎక్స్ట్రా ఇస్తారు. సో అక్కడ స్టూడెంట్కి ఏ ప్రాబ్లం లేదు, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఇన్విజిలేటర్కి చెప్పాలి. ఎందుకంటే ఇన్విజిలేటర్స్ 20 మెంబర్స్కి ఒక ఇన్విజిలేటర్ ఉంటాడండి, 20 మెంబర్స్కి ఒక ఇన్విజిలేటరు, దాదాపు 100 మెంబర్స్కి ఒక సీసీటీవీ మానిటరు, బయోమెట్రిక్, దాదాపుగా 20 మెంబర్స్కి ఒక 5-6 మెంబర్స్ వర్క్ చేస్తారు దాంట్లో. సో టీసీఎస్ కంపెనీ వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, NTA నుంచి ఒక అబ్జర్వర్ వస్తారు, కాలేజ్ మేనేజ్మెంట్ ఈ ఇన్విజిలేషన్ డ్యూటీస్ని మానిటరింగ్ చేయడానికి ఆ ఇన్విజిలేషన్ డ్యూటీస్ని అలాట్మెంట్ చేస్తుంది. సో అక్కడ మా అది సెంటర్ మేనేజ్మెంట్ కూడా అక్కడ ఉంటుంది. ఇలా పెద్ద టీం వర్కే ఉంటుంది. అంతా కూడా నైట్కి నైట్ సిస్టమ్స్ అని వర్క్ అవుతున్నాయా, చెకింగ్ పాయింట్స్ ఇవన్నీ మొత్తం A to Z checking అయిన తర్వాతనే ఆ నెక్స్ట్ డే ఎగ్జామ్ అనేది కండక్ట్ ఉంది. ఇంత పెద్ద ప్రాసెస్ అయితే మనకు ఎగ్జామ్ హాల్లో ఉంటుంది. ఇదంతా ఎవరి కోసము? మీరు రాసే ఎగ్జామ్ కోసం. సో కాబట్టి మనం ఎగ్జామ్కి ఎంత ప్రశాంతంగా వెళ్తున్నామో అక్కడ కూడా ప్రశాంతత ఉండాలి అని అంటే మీరు ఇన్ టైంలో ఎగ్జామ్కి వెళ్ళాలి. అంతేగాని NTA వాళ్ళ దగ్గర అబ్జర్వర్ దగ్గరికి వెళ్ళేసి ఈ ఫోటో ఎందుకు నడవది, నేను ఇన్ టైంలో వచ్చిన కదా, ఇదేంటి ఈ బెల్ట్ ఎందుకు తీసేయాలా, ఇది ఎందుకు తీసేయాలా అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేస్తే మీరు ఆర్గ్యుమెంట్ చేస్తారు. మీ పక్కనున్న మీ అబ్బాయి పరిస్థితి ఏంటిది? వాళ్ళు ఎగ్జామ్ హాల్కి వచ్చిన తర్వాత మా నాన్న ఎక్కడ గొడవ ఎందుకు పడ్డాడు, నాకు టెన్షన్ అవుతుంది, అక్కడ అందరూ కొత్త కొత్త వాళ్ళు, ఇదంతా కూడా ఎగ్జామ్ మీద అంత ఇంపాక్ట్ ఉంటుంది. మేము ప్రాక్టికల్గా నేను చూశానండి. సో మీరు అక్కడ ఏమాత్రం డిస్టర్బెన్స్ చేసినా, పేరెంట్ ఏమాత్రం డిస్టర్బెన్స్ చేసినా ఆ ఇంపాక్ట్ అనేది స్టూడెంట్స్కి ఉంటుంది. కొంతమంది పేరెంట్స్ పైన ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే ఒక్కొక్కసారి అక్కడ కాలేజీలో ఒక్కొక్కసారి పవర్ డౌన్ అయ్యి కానీ, లేకపోతే NTA సర్వర్స్ అయినా ఇష్యూస్ కానీ, పేపర్ డౌన్లోడ్ కాకపోతే ఒక్కొక్కసారి 30 minutes 1 hour కూడా డీలే అవుతుంది. ఆ 1 అవర్ డీలే ఎందుకు అవుతుంది అంటే ఆ పర్టికులర్ సెంటర్లోనే జరుగుతుంది. సో ఒకవేళ ఒక్కొక్కసారి ఏమైనా ఇష్యూస్ ఉండి అది 1 అవర్ డిలే అయిపోయి ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ బయట పేరెంట్స్ డిస్కషన్ ఎలా ఉంటుందంటే మొత్తం సర్వర్స్ ఫెయిల్ అయినాయట, అసలు ఎగ్జామ్ రాస్తలేరట, ఇలా రకరకాలుగా చెప్తారు. అక్కడ ఏమాత్రం డిస్టర్బెన్స్ చేసినా, ఎగ్జామ్ సెంటర్ దగ్గర పేరెంట్స్ ఏమాత్రం డిస్టర్బెన్స్ చేసినా ఎగ్జామ్ సెంటరే టోటల్గా డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకనే బయట ఏం జరుగుతుంది పిల్లలకు తెలియదు, పిల్లలు బయట ఏం జరుగుతుంది వీళ్ళకు కూడా తెలియదు. ఒక్కొక్కసారి I think ఒక ఫస్ట్ టైం 2008లో ఈసెట్ ఎగ్జామ్ ఏం జరిగిందంటే 11 o'clockకి కంప్లీట్ కావాల్సిన ఎగ్జాము రాత్రి 7 o'clockకి కంప్లీట్ అయిపోయింది, సర్వర్ ఇష్యూస్ ఉండి. సో వాళ్ళందరినీ కూడా లోపల ఉంచేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో పంపించలేదు. వాళ్ళకి స్నాక్స్, ఫుడ్ ఇదంతా కూడా అరేంజ్మెంట్ అవుతుంది. మీకు అసలు డోకానే లేదు. బయటకు వెళ్ళిన స్టూడెంట్, లోపలికి వెళ్ళిన స్టూడెంట్ బయటికి రావాలంటే ఎగ్జామ్ రాసే రావాలి, అది ఎంత టైం అయినా. మ్యాక్సిమం అట్లాంటి ఏం లేదు, ఎందుకంటే ఆ ఇష్యూస్ అన్ని స్టార్టింగ్లో ఉంటుండే, ఇప్పుడు ఎలాంటి ఇష్యూస్ లేవు. సో మ్యాక్సిమం ఇన్ టైంలో లోపలికి వెళ్తారు. ఏదైనా సిస్టమ్ స్ట్రక్ అయిపోయి 5-10 మినిట్స్ ఏమైనా లేట్ అయితే లేట్ అవుతుంది తప్ప, సో అంతకు మించి ఏమి ఉండదు. సో మ్యాక్సిమం 12 o'clockకి కంప్లీట్ అయిపోయిందంటే 12:30కి. సో 12:30కి వచ్చేటప్పుడు కూడా అందరు పిల్లలు కూడా సబ్మిషన్ చేశారా లేదా, మీరు ఏవైతే అడ్మిట్ కార్డ్స్ తీసుకెళ్లారో, ఏదైతే సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకెళ్లారో ఒక డ్రాప్ బాక్స్ ఉంటుంది, ఆ డ్రాప్ బాక్స్ వేయాలి. మీకు ఇచ్చిన రఫ్ షీట్స్ కూడా ఒక డ్రాప్ బాక్స్ వేయాలి. మళ్ళీ బయటకు వచ్చేస్తాం. మరి ఈ 3-4 అవర్స్లో మరి ఏమైనా వాష్రూమ్స్ అట్లా ఎట్లా అంటే వాష్రూమ్కి అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ తీసుకెళ్తారు, మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ బయోమెట్రిక్, మళ్ళీ చెకింగ్ పాయింట్, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇంకొకటి అక్కడ క్లాక్ రూమ్స్ అంటే ఈ ఫోన్స్, మొబైల్స్ పెట్టుకోవడానికి, వస్తువులు పెట్టుకోవడానికి కాలేజీ వాళ్ళు ఏమైనా ప్రొవైడ్ చేస్తారంటే అఫీషియల్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు, అక్కడ ఉండదు అనుకుని వెళ్ళండి. కొన్ని కాలేజీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, కొన్ని కాలేజీ వాళ్ళు ప్రొవైడ్ చేయరు. ఏదైనా వస్తువు పోయినా కూడా మనం అడగలేము. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ తాయితులు కానీ, దండలు కానీ, ఆ బెల్టులు కానీ, ఆ ఐరన్, ఆ మెటల్ డిటెక్టర్ ఉంటున్న ఏ వస్తువులన్నీ కూడా తీసేసి వెళ్తే పెడుతున్నారు. చెప్పాల్సి వేసుకెళ్ళండి, షూ అయితే అలో లేదు. మామూలు షర్ట్స్ వేసుకుంటే సరిపోతుంది, అంతేగాని బటన్స్ అయితే ఉండొద్దు. మరి అంత రెస్ట్రిక్షన్స్ అయితే డ్రెస్ కోడ్ అయితే ఏం లేవు. సో ఇవి మొత్తం మీద ఉండండి ఇన్ఫర్మేషన్. ఎగ్జామినేషన్ హాల్లో ఏం జరుగుతుందో చెప్పాను, బయట పేరెంట్స్ పరిస్థితి ఏంటో చెప్పాను. సో మనం ఏదైనా సరే మనం ఎగ్జామ్ హాల్లో మనము పర్ఫెక్ట్గా ఎగ్జామ్ రాయాలంటే బయట పరిస్థితులు బాగుండాలి, అక్కడ మన చుట్టుపక్కల జరిగే ఎన్విరాన్మెంట్ కూడా బాగుండాలి, అప్పుడే మనం ఎగ్జామ్ ప్రశాంతంగా జరుగుతుంది. సో ముందుగా వెళ్తే ఏమవుతుందంటే ఎగ్జామ్ కోడ్ రాంగ్ ఉన్నా, హాల్ టికెట్ మర్చిపోయినా, బయోమెట్రిక్ మర్చిపోయినా, ఫోటో మర్చిపోయినా ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి టైం ఉంటుంది. ఇన్ టైంలో వెళ్ళేసి ఫటాఫట్ వెళ్ళేసి నేను ఇప్పుడు ఎగ్జామ్ రాస్తా అంటే అక్కడ ఏదో ఒకటి చేసి అక్కడ పాప ఇన్విజిలేటర్స్ కూడా, అబ్జర్వర్స్ కూడా, అక్కడ అడ్మిన్స్ కూడా మీకు హెల్ప్ చేయడానికి ఉంటారు. బట్ టైం అయిపోయిందంటే ఎవరు ఏం చేయలేరు. ఒక్కసారి ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, అసలు ఎవరి కంట్రోల్లో లేదు. ఇక మనం ఇన్ టైంలో కాలేజ్ లోపలనే ఉన్నాం కదా అన్నా కూడా అది ఇక పనిచేయదు. సో కాబట్టి మీరు ముందుగానే వాళ్ళు 30 మినిట్స్ ముందే గేట్ క్లోజింగ్ అన్నారు అంటేనే అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇన్ టైంలో వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇది మీకే కాదు, మీ స్టూడెంట్స్కి అందరికీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ జరిగే ప్రాసెస్ ముందుగానే తెలిస్తే సో కొంత మెంటల్గా మనం ఫిక్స్ అయిపోతాం, హో ఇలా ఎగ్జామ్ ఉంటుంది అనేది. కాబట్టి సో అక్కడ ఉన్నటువంటి ప్రాసెస్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్స్ బేస్ చేసుకుని ఇంకొక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తా. ఇక మీరు అందరు చాలా మంది అంటున్నారు కదా, ఎన్ఐటీలో, ఐఐటీలో, ట్రిపుల్ ఐటీలో, జిఎఫ్టీస్లో ఏ కాలేజీలో ఎంత ర్యాంక్ వచ్చింది, ఏ రౌండ్లో వచ్చింది, 24లో రౌండ్ 1 ఎంత, 25లో రౌండ్ 1 ఎంత, 23లో రౌండ్ 1 ఎంత, ఒక్కొక్క రౌండ్కి ఎంత ర్యాంకుల గ్యాప్ వచ్చింది, ఇదంతా కూడా 499 రూపీస్కి మీకు ఒక వాట్సాప్ గ్రూపు, వాట్సాప్లో సర్వీసెస్ని అందించబోతున్నా. మీకు నచ్చితే ఆ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింకులో జాయిన్ అయిపోయే ప్రయత్నం చేయండి. నీట్కి సంబంధించి ఎలా అయితే మనం గతంలో సర్వీస్ ఇచ్చామో, ఇప్పుడు జేఈకి సంబంధించినటువంటి, జేఈ అడ్వాన్స్ సంబంధించినటువంటి information, web options, college list, so వాటికి సంబంధించిన cut offs, everything just 499 రూపీస్లోనే మీకు అందించబోతున్నాం. అన్లిమిటెడ్గా మీకు అప్డేట్స్, అదేవిధంగా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు సర్వీసెస్ అందించడానికి మా టీం అంతా రెడీగా ఉంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.